పూర్ణచంద్రరావు గారు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ వలన మా దగ్గరికి రావడం జరిగింది. పూర్ణచంద్రరావు గారు రాగానే తలకి దెబ్బ తగలటం వలన సిటీ స్కాన్ తీయించాం. బ్రెయిన్లో బ్లడ్ చేరిందని సిటీ స్కాన్లో మనకి డయాగ్నోజ్ అవ్వడం జరిగింది. మొట్టమొదటి బ్రెయిన్ సర్జరీ, ఈ ప్రాంతం అంతట్లో మొట్టమొదటి బ్రెయిన్ ఆపరేషన్ హోప్ హాస్పిటల్లో జరిగినందుకు మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం. వెంటనే న్యూరో సర్జన్ వచ్చారు. బ్రెయిన్లో ఉన్న బ్లడ్ బ్లీడింగ్ అంతటినీ క్లియర్ చేశారు. అంతేకాకుండా ముఖంలో ఉన్న ఫేషియల్ బోన్స్ అన్నీ కూడా ఫ్రాక్చర్స్ అయినాయి కుడి పక్కన. మ్యాక్సిల్లో ఫేషియల్ సర్జన్ ఆ ఫ్రాక్చర్స్ అన్నిటినీ ఆపరేషన్ చేశారు, ప్లేట్స్ వేసి ఫిక్స్ చేశారు. ముఖమే కాదు, బ్రెయినే కాదు, మోకాల్లో ఫ్రాక్చర్స్ అయినాయి, లిగమెంట్స్ అన్నీ తెగిపోయినాయి. ఆర్థోపెడిక్ సర్జన్గా ఆ లిగమెంట్స్ని, ఫ్రాక్చర్స్ అన్నిటినీ మేము ఫిక్స్ చేసాం. 3 మేజర్ ఆపరేషన్స్ కంప్లీట్గా హోప్ హాస్పిటల్లోనే మేము పూర్తి చేసి ఈరోజు మంచి ఆరోగ్యంతో పూర్ణచంద్రరావు గారిని డిశ్చార్జ్ చేస్తూ ఉన్నాం.
దిగ్విజయంగా.
ఇంత క్రిటికల్ కేసుని కూడా ఇక్కడ డీల్ చేసి పంపించడానికి మేము ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాం.
నమస్కారం అండి. నా పేరు చెక్కా పవన్ చంద్రరావు. నేను బైక్ మీద వస్తూ కళ్ళు మూతలు పడి రోడ్డు యాక్సిడెంట్కి గురయ్యాను. ఇవాళకి 13 రోజులు డాక్టర్ గారు, డాక్టర్ అమ్మగారు, సిబ్బంది, మా పిల్లలు అందరూ నన్ను ప్రేమ అభిమానాలతో బాగా చూసుకున్నారు. మూడు సర్జరీ చేయటం నా అదృష్టం ఈ హాస్పిటల్లో, హోప్ హాస్పిటల్లో.